హాయ్ అండి, నమస్తే. మన రాష్ట్రంలో వాలంటీర్లు ఉంటారా ఉండరా? నారా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ ప్రచార సభలు నిర్వహిస్తున్నప్పుడు ప్రతి ప్రచార సభలో కూడా volunteer వ్యవస్థ ఉంటుందని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం కూడా volunteer వ్యవస్థ ఉంటుందని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ చూసినట్లయితే volunteer వ్యవస్థ వేరు, వాలంటీర్లు వేరు. ఇప్పుడున్నటువంటి వాలంటీర్లని అసలు ఉంచుతారా ఉంచరా, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి అనుమానం అయితే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి వాలంటీర్లలో నెలకొని ఉందని చెప్పొచ్చు. మన రాష్ట్రంలో దాదాపుగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. సో ఈ రెండు లక్షల అరవై వేల మందిలో కూడా ఏదైతే మొన్న ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా పనిచేయడానికి, సో వైసీపీకి ఓటు వేయించడానికి, ఓటర్లని ప్రలోభాలకు గురి చేయడానికి అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ చెప్పిన విధంగా నడుచుకొని వైసీపీకి రిజైన్ చేసినటువంటి వాళ్ళు సుమారుగా తొంభై వేల మంది ఈ యొక్క వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఈ తొంభై వేల మంది కూడా ఎన్నికల్లో వైసీపీ పార్టీకి పనిచేయడానికి, టీడీపీకి వ్యతిరేకంగా పనిచేయడానికి వీళ్ళంతా కూడా రిజైన్ చేయడం జరిగింది. లక్షా డెబ్బై వేల మంది సుమారు వాలంటీర్లు అయితే ప్రస్తుతం ఉన్నారు. ఈ ఉన్నటువంటి ఈ లక్షా డెబ్బై వేల మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ లక్షా డెబ్బై వేల మంది వాలంటీర్లపై మరి ఇప్పుడున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వానికైతే ఒక క్లారిటీ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో తొంభై వేల మంది రిజైన్ చేశారు. ఈ లక్షా డెబ్బై వేల మంది ఏదైతే వైసీపీ పార్టీ నాయకులకు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరికీ కూడా ఏమాత్రం లోబడి లొంగకుండా వాళ్ళు రిజైన్ చేయమన్నా చేయకుండా ఏదైతే టీడీపీకి వ్యతిరేకంగా పనిచేయడానికి ఇష్టపడలేదు, అలాగే వైసీపీ పార్టీ ఏదైతే ఉందో దీనికి అనుకూలంగా పనిచేయడానికి కూడా వీళ్ళు ఇష్టపడలేదు. సో అక్కడ ఉన్నటువంటి ఆ క్యాడర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళంతా ప్రలోభాలకు గురి చేసి ఖచ్చితంగా మీరంతా రిజైన్ చేయాల్సిందేనని చెప్పేసి అనినా కూడా వీళ్ళంతా కూడా రిజైన్ చేయలేదు. సో వీళ్ళంతా కూడా ఏంటంటే న్యూట్రల్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఎవరైతే న్యూట్రల్గా ఉన్నారో వీళ్ళంతా కూడా మన వాళ్ళు, సో రేపొద్దున వీళ్ళంతా కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వానికి సపోర్టెడ్గా మంచిగా మంచి పరిపాలన చేయడానికి పనికొస్తారనేటువంటి ఆలోచనలో మరి ప్రభుత్వం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏదైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి వాలంటీర్లని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచనలతో టీడీపీ ప్రభుత్వం అయితే ఉందని చెప్పొచ్చు. అంతేకాదండి, మరి దీనికి సంబంధించిన ఉత్తర్వులు అయితే అఫీషియల్గా వెలువడలేదని చెప్పొచ్చు. ఎవరైతే రిజైన్ చేశారో ఈ రిజైన్ చేసినటువంటి వాళ్ళని అయితే ఖచ్చితంగా వెనక్కి తీసుకునేటువంటి అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. ఏంటంటే ఏదైతే లక్షా డెబ్బై వేల మంది రిజైన్ చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో కూడా లోకల్గా ఉన్నటువంటి లీడర్స్, టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గిట్టని వాళ్ళు కానీ, లేకుంటే వీళ్ళంతా వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేసేటువంటి ఆలోచన ఈ టీడీపీ వాళ్ళ పట్ల ఉన్నా కూడా అలాగే టీడీపీ లీడర్స్కి ఆ volunteer కి పడకపోయినా కూడా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి వాలంటీర్లో కూడా కొంతమందిని తొలగించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే సుమారుగా లక్ష డెబ్బై వేల మంది వాలంటీర్లు తీసుకుంటే ఈ లక్ష డెబ్బై వేల మంది వాలంటీర్లు కూడా సుమారు ఒక టెన్ పర్సెంటేజ్ వాలంటీర్లను అయితే ఖచ్చితంగా తొలగించడానికి అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. సో మిగతా ఏదైతే నైంటీ పర్సెంట్ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కొనసాగించాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే యాభై ఇళ్లకు ఒక volunteer అనేటువంటి వాళ్ళని ఏ విధంగా అయితే పెట్టారో ప్రస్తుతానికి దాన్ని డెబ్బై ఐదు ఇళ్ళకు కానీ వంద ఇళ్ళకు కానీ కుదించాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే జీతం అనేది పదివేలకు పెంచబోతున్నారు కాబట్టి పని సామర్థ్యాన్ని పెంచుకొని, ఎందుకంటే గతంలో పదిహేను రోజులే పనిచేసేవాళ్ళు వాలంటీర్లు, మిగతా పదిహేను రోజులు ఖాళీగా ఉండేవాళ్ళు, లేకపోతే సచివాలయానికి వెళ్ళేసి ముచ్చట్లు చెప్పడం అట్లా జరిగేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడేంటంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏంటంటే సేవలు పెంచేసి వాళ్ళ యొక్క జీతాన్ని పెంచాలనేటువంటి ఆలోచనలో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం మరికొద్ది రోజుల్లోనే ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఏ విధంగా ఆ ప్రణాళిక రూపొందించబోతుంది అనేది ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావడానికి మరికొద్ది సమయం అయితే పడుతుంది. దీనిపై ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, దీన్ని ఏ విధంగా అమలు చేయాలనేటువంటి దానిపై కసరత్తు అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో కొంత సమయం అయితే మనం వేచి ఉండాల్సినటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు.